ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరి నియోజకవర్గం రాపూరు మండలం వైసీపీ పార్టీ మండల అధ్యక్షుడు బొడ్డు మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు కార్యకర్తలతో కలిసి దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలను మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఆ మహనీయుని ఎనలేని ప్రజాసేవను గుర్తు చేసుకుంటూ ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నారని కొనియాడారు. ముందుగా రాపూరు ఆర్టీసీ బస్టాండ్ సెంటర్ వద్ద రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు బొడ్డు మధుసూదన్ రెడ్డి, దందోల్ నారాయణ రెడ్డి, కోటేశ్వరరెడ్డి, కాదర్ బాషా, గౌస్పీర్ పిచ్చిరెడ్డి, రమణయ్య, మండలంలోని పలు గ్రామాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన ప్రియతమ నేత స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతి సందర్భంగా ఈరోజు మన రాపూర్ మండలంలో ఈ దినం ఆయన పూలతో సత్కరించి తదుపరి వెంకటగిరిలో జరుగు కార్యక్రమానికి హాజరుగా అవుతున్నాము. ఆయన జ్ఞాపకాలను ఈరోజు మన మండలంలోని నాయకులందరూ స్మరించుకుంటూ ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులకు అందరికీ నా వందనాలు. ఒక అద్భుతమైన నాయకుడిని ఈరోజు మనం స్మరించుకున్నాము. ఆయన జయంతి వేడుకల్ని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఘనంగా నిర్వహించుకుంటున్నారని, తదుపరి మేము ఈ దినం ఇక్కడున్న నాయకులందరం కూడా వెంకటగిరికి వెళ్ళి ఆ ఉత్సవాల్లో పాల్గొంటామని మీకు తెలియజేస్తున్నాం.
మన ప్రియతమ నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 76వ జయంతి సందర్భంగా మన రాపూరు మండలంలోని ప్రతి పంచాయతీలో ఉన్న రాజశేఖర రెడ్డి అభిమానులందరూ రాపూరుకి విచ్చేసి ఇక్కడ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసిన సందర్భంలో అందరూ ఘనంగా సత్కరించారు. అందరం కలిసి రామ్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు వెంకటగిరిలో రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలు జరుగుతున్నాయి. అక్కడికి అందరం మేము హాజరయ్యి అక్కడ రాజశేఖర రెడ్డికి కేక్ కట్ చేసి ఆ సంబరాల్లో పాల్గొని ఆ రాజశేఖర రెడ్డి జయంతిని ఘనంగా చేసి మేమందరం కూడా పాల్గొని దాంట్లో భాగస్వాములు అవుతామని కోరుకుంటున్నాం.